ఓం నమో నారాయణాయ నమః. చిలుకూరి బాలాజీ టెంపుల్. ఇక్కడ రావి చెట్టుకి ఇన్ని తాళ్ళైతే కట్టున్నాయి. నేనైతే ఈవిడనైతే అడిగాను. అడిగినప్పుడు రికార్డ్ చేద్దాం అనుకున్నా, చేయలేదు. అడిగితే వాళ్ళ వాళ్ళ కోరికలను బట్టి ఇక్కడ తాళ్ళు అనేది కట్టడం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. అంటే కోరిక తీరాక వచ్చి కడతారా మొక్కుకుని, లేకపోతే కట్టేసిన తర్వాత తీరుతుందంటే వాళ్ళ నమ్మకాన్ని బట్టి మాది ఇది కోరిక, ఈ కోరిక అని చెప్పేసి కోరిక కోరుకుని ఆ తాడు కట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళ నమ్మకాన్ని బట్టి నెరవేరుతుంది. ఏదైనా నమ్మకం భక్తి ప్రధానం కదా. అంత నమ్మకం లేనిదే ఇవన్నీ ఉంటాయా? కానీ ఇక్కడ అంతా కూడా బాగుంది. టికెట్ తీసుకోవటం అనేది దేవుడి దగ్గర అలాంటివి అనేవి ఏమీ లేవు. కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా ఏమీ తీసుకోరు. కానుక కూడా మనం వెయ్యాలనుకుంటే వేయటము, అంతేకాని ఇంత కానుక వెయ్యాలని కానీ, లేకుంటే గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఏమైనా మనం ఇవ్వాలి అనుకోవటం కానీ, టికెట్లు కానీ సపరేట్గా అంటూ ఏమీ లేదు. అందరికీ దేవుడు ఒకేలాగా దగ్గరగా ఉండి చూడొచ్చు. లోపల వీడియో తీయటం అనేది కుదరలేదు, తీద్దామనుకున్నాను. పూజారి గారు వాళ్ళంతా కూడా ఎవరిని ఫోన్లు వీడియోలు తీయకూడదన్నారు. లోపల అయితే మాత్రానికి ఇలా ఉంది. ఇలా విధంగా ఇవన్నీ కూడా షాపులు. ఇవన్నీ ఇలా ఎన్ని తాళ్ళు అయితే ఉన్నాయో చూడండి.
కొద్దిసేపు నీ కొడుకు చల్లగా ఉండు అయ్యా.
అమ్మా, ఇక్కడ వచ్చేసి తాళ్ళు ఎందుకు కడతారు?
నా కోరికల గురించి, పెళ్లి కావాలని, అప్పు దిగాలని, ఇల్లు కట్టాలని, సంబంధాలు దొరుకుతారు, సంబంధాలు దొరకనీకే కొలువు నోళ్ళు కొలువు కావాలని, అన్నిటికీ ఏ దానికైనా మొక్కుకొని మూడు ముళ్ళేసి కట్టు.
కోరికల గురించి. కడతారు, జరుగుతాయి.
అంతే ఖాయమైంది, పని ఖాయమైంది. మంచి కోరికలు అయినాక 108 చుట్టూ తిరిగిపోవాలి.
పోతారు కోరికలు తీరాక.
11 చుట్లకే బయటికి వెళ్ళి 11 చుట్లకు 108 చుట్లు అవుతాయి.
ఇలా కట్టిన తర్వాత కోరిక తీరాక వచ్చేసి బయట వచ్చేసి 11 ప్రదక్షిణాలు చేయాలంట. లోనికి వెళ్ళిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలి. అక్కడ ఒక కార్డు అనేది ఉంటుంది టెంపుల్లో. అది టెంపుల్ కార్డు అనేది ఉంటుంది ఇక్కడ. అక్కడ కార్డు తీసుకుని ఒక్కొక్క ప్రదక్షిణానికి ఆ నెంబర్ పైన రౌండ్ చేసి వెళ్ళటమే. స్వామివారికి వీళ్ళు దర్శనానికి ఒక టికెట్కి ఒక దర్శనం అనేది ఏమి లేదు, అందరికీ సమానంగానే ఉంటుంది. లోనికైతే వెళ్ళి వీడియో తీయడానికైతే లేదు. నేను ఇక్కడ నుంచే చూపిస్తాను మీకు.
ఇవన్నీ కూడాని ఇవన్నీ షాపులే. స్టార్టింగ్ ఇటువైపు నుంచి వెళ్ళాము. ఇప్పుడు ఈ ద్వారం అనేది తీశారు.
బంద్ అయిపోయిందా? మెయిన్ డోర్ ఓపెన్ కనిపిస్తలేదా?
ఇదిగో చూడండి.